Hi Ravi,
Hi Madhavi,
ఏంటి ప్రశాంతంగా కూర్చున్నావు?
బ్లౌజెస్ వచ్చినాయి.
ఓకే.
అసలు బ్లౌజెస్ అయితే మన దగ్గర ఒక్కొక్కళ్ళు ఐదు బండిల్స్, పది బండిల్స్, పదిహేను బండిల్స్ అలా తీసుకుంటారు.
ఓకే.
ఎందుకో తెలుసా?
ఉమ్,
మన దగ్గర ప్రీమియం క్వాలిటీ బ్లౌజెస్ హోల్సేల్ ప్రైసెస్కి దొరుకుతాయని.
అవును.
అందువల్ల అలాంటి ప్రీమియం కలెక్షన్స్లో ఈరోజు కొత్త డిజైన్స్ వచ్చాము. అది Jyothi one meter blouses special designs మొత్తం జ్యోతి జ్యోతి బండిల్సే.
Okay. Special designs ఇవి అయితే. ఉమ్, ఉమ్,
ప్యాకెట్కి twenty twenty five twenty five pieces వస్తాయి.
ఓకే.
ప్రైస్ వచ్చేసి piece cost eighty five rupees పడుతుంది. Hundred percent cotton.
ఉమ్,
ఇవన్నీ కూడా జ్యోతి బండిల్సే.
ఓకే.
ఓకేనా?
ఉమ్,
కావాలనుకుంటే చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఉమ్,
నెక్స్ట్ కొత్తగా ఇది ఒక డిజైన్ వచ్చింది మాది,
ఉమ్.
rayon one meter blouse digital printers.
బా, మామూలుగా లేదుగా.
ఇవి కొత్తగా వచ్చాయి. ప్యాకెట్కి వచ్చేసి టెన్ టెన్ పీసెస్ వస్తాయి.
ఇది టూ ఫోల్డ్ మీద ఉంది. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం అదిరిపోయింది.
మీరు ప్లెయిన్ పట్టు శారీస్కైనా దేనికైనా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇవి టెన్ పీసెస్ ప్యాక్ వస్తుంది, కానీ మీరు ప్యాకెట్ మొత్తం ఆర్డర్ పెట్టుకోవాలి.
ఓకే. ఉమ్, ఓకే.
దీని బ్లౌజ్ కాస్ట్ వచ్చేసి నూట తొమ్మిది రూపాయలు మాది.
ఓకే.
ఇలాంటివి ఇవన్నీ కూడా బండిల్సే, ఇవన్నీ స్టాక్ వచ్చినాయి.
ఓకే, ఇవన్నీ కూడా. ఓకే.
ఒక్కొక్క ప్యాకెట్కి ten ten pieces, ten colours, ten designs ఉంటాయి.
ఓకే.
ఓకేనా?
ఉమ్, ఉమ్,
ఇలాగ వస్తే మనకి ఇది లేటెస్ట్ ఇది. అలాగే కాటన్ ఇక్కత్, ఇదైతే టెన్ పీసెస్ ప్యాక్. ఇది కూడా చాలా బాగుంటుంది.
ఓకే.
ఇవి వచ్చేసి టెన్ టెన్ పీసెస్ వస్తాయి. దీని బ్లౌజ్ కాస్ట్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ రూపీస్ అనమాట.
ఉమ్.
సేల్ చేసుకున్న వాళ్ళు అయితే కనుక హండ్రెడ్ రూపీస్ దాకా కూడా సేల్ చేసుకోవచ్చు. ఇవి దీని కాస్ట్ నూట తొమ్మిది రూపాయలు.
దీని కాస్ట్ చెప్పారా? ఓకే. ఇవి రేయాన్ కాస్ట్ వచ్చేసరికి నూట తొమ్మిది రూపాయలు పడుతుంది మేడం.
అవును,
ఎవరికైనా కానీ కావాలి, వాంటింగ్ ఉంది అని అంటే మాత్రం
ఇది డిజిటల్ ప్రింటెడ్, మళ్ళీ అవుట్లైన్ ప్రింటింగ్ మావి.
వీడియో కాల్ చేసి చూసుకోవచ్చు.
చక్కగా బ్లౌజ్కి వచ్చేసి టెన్ టెన్ పీసెస్ వస్తాయి ప్యాకెట్కి. కానీ ప్రతిదీ కూడా బండిల్ టు బండిల్ తీసుకోవాలి.
Okay. ఓకే.
ఇలాంటి మంచి అప్డేట్స్ కావాలంటే మీరు ఏం చేయాలో తెలుసా? మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి.
Um. Okay.
ఓకేనా? బెస్ట్ కలెక్షన్తో మళ్ళీ కలుద్దాం. Bye, see you.
Thank you.